రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు పదిహేను రోజులు ట్రైనింగ్. ఈ స్కీమ్ గేమ్ చేంజర్, ఈ స్కీమ్ గేమ్ చేంజర్ అట. డిప్యూటీ సీఎం బట్టి ప్రభుత్వం నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు, లబ్ధిదారులకు పదహారు వందల కోట్లు బ్యాంకు లోన్లు, లబ్ధిదారులకు ప్రభుత్వం వాటా విడుదల చేయగానే బ్యాంకర్లు లీకేజ్ మొత్తాన్ని లింకేజ్ మొత్తాన్ని రిలీజ్ చేయాలి. సర్కారు ఇచ్చే సబ్సిడీని లోన్లు ఈ ఈఎంఐల కింద పట్టుకోవద్దు, బ్యాంకర్లతో సమావేశంలో సూచన. ఏం గేమ్ చేంజరు? మనిషికి రెండు లక్షలు ఇస్తారు, పది లక్షలు ఇస్తేనే ఆగం చేసుకున్నారు దళిత బంధు. ఒక్కని దగ్గర కారు లేవు, ఒక్కడు బాగుపడ్డోడు లేడు. ఇక గీ రెండు లక్షలకు మూడు లక్షలకు బాగుపడేది ఎవడు? మీరు ఏమైనా పెడితే కంపెనీలు పెట్టి వాళ్ళకు ఉద్యోగాలు, చేతికి పైసలు ఇస్తే ఎవడు బాగుపడడు. గాయంత ఆలోచన లేదా మీకు? వంద మందికి ఇస్తే ఏ ఒక్కడో బుద్ధి కలిగినోడు బాగుపడతాడు చేతికి పైసలు ఇస్తే. చేతిలో పైసలు కనబడడానికి ఉంటారా ఇక వీళ్ళు ఉంటారా? మీరు ఎక్కడెక్కడైతే వైన్ షాపులు తెరిచిందో చక్కగా ఆ వైన్ షాపులకే ఉరుకుతారు. కాబట్టి ఇదట గేమ్ చేంజర్ అట. ఇది మీకా మళ్ళీ మీ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొస్తుందని గేమ్ చేంజరా? లేకపోతే యువ వికాసం అనేది యువకుల బతుకులు మార్చే గేమ్ చేంజరా? గేమ్ చేంజర్ సినిమా ఎంత అటర్ ఫ్లాప్ అయిందో, ఆ నిర్మాతకి ఎన్ని అష్టకష్టాలు పెట్టిందో, ఆఖరికి అర్ధరాత్రి లేచి ఉరి పెట్టుకుందాం అనుకున్నాడట దిల్ రాజు. ఇక ఈ నష్టాలు భరించలేని ఉరి పెట్టుకోవాలనుకున్నాడట. అవ అంత అటర్ ఫ్లాప్ అవుతుంది ఈ స్కీమ్ కూడా. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రాకపోతే దిల్ రాజు నడి రోడ్డు మీద పడు. అది బతికిచ్చింది, ఆ సినిమా బతికిచ్చింది. కాబట్టి మీ సర్కారును కూడా మీ సర్కారు కూడా ఎందుకు బతుకుతుందో మరి అర్థమైతే లేదు. ఇప్పటివరకు అయితే ప్రజా ఆమోద్యం పొందే కార్యక్రమాలు కానీ పథకాలు కానీ ఏది తీసుకురాలే. ఒక్క వర్గంతో అన్నా నిజాయితీగా ఇగో ఈ పథకం సూపర్ సక్సెస్ అని అనిపించండి, అనిపించండి చూద్దాం. ఒక్క పథకం గురించి కూడా ప్రజలు మాట్లాడుకుంటలేరు. ఇదట గేమ్ చేంజర్ అట. గేమ్ చేంజర్ ఎంత డిజాస్టర్ అయిందో అంతకంటే ఎక్కువ డిజాస్టర్ అవుతుంది చూడు.